ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి కథ. ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి కథ ఎవరైతే వింటారో వారికి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. పైగా ఈరోజు శుక్రవారం. శుక్రవారం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు నవరాత్రులు కూడా. అమ్మవారి కథను తెలుసుకుందాం. ఆషాఢమాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులనే గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని కూడా పిలుస్తుంటారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకంబరి నవరాత్రి పేరిట కూడా పిలుస్తారు. ఈసారి వారాహి నవరాత్రులు ఆషాఢమాస ప్రారంభం నుండి అనగా జూలై 26 నుండి ప్రారంభమై జూన్ 4వ తేదీతో ముగుస్తాయి. ఈ నవరాత్రులు శాక్తేయం అనుసరణలో ఉన్న అమ్మవారి ఆలయాల్లో జరుపుకుంటారు. గురుముహూర్త సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యలు స్వీకరించి అనుష్ఠించేవారు ఈ నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాటించే ఆచారాలన్నీ కూడా దీనికి కూడా పాటిస్తారు. వారాహి మాత లలితా త్రిపుర సుందరీమాత యొక్క దండకానాయకి, దండనాథదేవి. ఈ అమ్మవారు వరాహ తలను కలిగి ఉంటుంది. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆవాహన, నవావరణ పూజ, వారాహి కుంకుమార్చన మరియు వారాహి హోమం లాంటివి నిర్వహిస్తారు. దుర్గా సూక్తం, లలితా సహస్రనామం, లలితోపాఖ్యానం మరియు బ్రహ్మాండ పురాణ పారాయణం చేయటం ఆచారంగా వస్తుంది. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహని, మరొక కొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకని కూడా ఆరాధించడం జరుగుతూ వస్తుంది. దుష్ట శిక్షణ భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహీదేవి యొక్క సప్తమాతృకలలో ఒకరు. వరాహుని స్త్రీతత్వమే వారాహి అమ్మవారు. శ్రీ వారాహి స్వామి యొక్క స్త్రీతత్వంగా Varahidevi తల్లిగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. మన ధర్మ సాహిత్య గ్రంథాల్లో శ్రీ వరాహస్వామికి తల్లిగా ప్రకటమవుతుంది. ఇది మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహించాలి. అమ్మవారి స్వరూపము మంత్రమాయ రూపము. భారతీయ సనాతన ఆరాధన పద్ధతుల్లో నామరూప గుణతత్వ వైభవాలుగా ఆయా మంత్రాది దేవతలు ప్రకటితమవుతూ ఉంటాయి. అందుకని హిందూదేవి దేవతల పూజా విధానాలలో మడి ఆచారం, కట్టుబాట్లు, సమయం, ప్రత్యేక పూజలు, నివేదనలు, హోమాలు, తంత్రాలు మొదలైన అపారమైన వివిధ శాస్త్ర విజ్ఞానం కనిపిస్తూ ఉంటుంది. పూర్వం హిరణ్యాక్షకుడు అనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రశస్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు, నిశంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ ఉగ్ర వారాహి, కాశీ వారాహిదేవి అమ్మవారి పాత్ర సుస్పష్టము. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరం నల్లని మేఘ రూపంలో ఉంటుంది. ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖం, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ అమ్మవారు సంచరిస్తుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహీదేవిని వర్ణిస్తారు. ఆరాధన తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లో, తెల్లవారుజాముల్లో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఆమె ఆలయాలు ఉన్నప్పటికీ వారణాసి, చౌరాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. శత్రుభయం ఉండదు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామాలలో కూడా కనిపిస్తుంది. ఈ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. Varahidevi పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. కావున వారాహి అమ్మవారి చరిత్ర కథ తెలుసుకొని ఈ నవరాత్రుల్లో అమ్మకు ఒక్కరోజు పూజ చేసినా చాలు, అమ్మవారు శత్రుభయం లేకుండా చేస్తుంది. మనకు అండగా ఉండి మనల్ని ఎప్పుడూ కూడా వెన్నంటే ఉండి కాపాడుతుంది. కాబట్టి అమ్మ అనుగ్రహం మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.